అమావాస్య అనగానే ఆ రోజా అంటూ చాలామంది పెదవి విరుస్తూ ఉంటారు. తమకు సంబంధించిన ముఖ్యమైన పనుల్ని వాయిదా వేస్తూ ఉండడం కూడా మనం గమనిస్తూనే ఉంటాం. అలా ఏమీ లేదని, అన్ని తిథులకు ఎంతో ప్రాధాన్యముందని అంటున్నాయి మన శాస్త్రాలు. జ్యోతిష శాస్త్రంలోని ఐదు రకాల తిథులలో చతుర్దశి, అష్టమి, ఏకాదశి, పూర్ణిమ, అమావాస్య పూర్ణ తిథులని, అందులో అమావాస్యకు ఓ ప్రత్యేక స్థానం ఉందని వివరిస్తున్నారు మన పండితులు. ఇవి పర్వదినాలని, భగవంతునికి ప్రీతిపాత్రమైన రోజులని, క్షేత్రాలకు వెళ్లవచ్చునని శాస్త్రం చెబుతోంది. అమావాస్య నాడు పితృదేవతారాధనకు విశేషమైన రోజని, గృహస్థు ఏకభుక్తిగా ఉండాలని, రాత్రి భోజనం చెయ్యరాదని, దానధర్మాలు విధిగా చేయాలంటున్నాయి మన శాస్త్రాలు. ఏ తిథినాడు ఏ కర్మ చేయాలో మాత్రం పెద్దలు చెప్పి ఉన్నారని, అందులో మోక్షం కావాలంటే అమావాస్య చాలా పవిత్రమైందని, ఇక శ్రేయస్సు కావాలంటే పౌర్ణమి ముఖ్యమైందని వివరిస్తున్నాయి శాస్త్రాలు. కామ్యవ్రతాలు అంటే తమ కుటుంబ శ్రేయస్సును కోరి చేసే వ్రతాలైన సత్యనారాయణ స్వామి వ్రతం తదితర వ్రతాలు మాత్రం అమావాస్యలో చేయకూడదంటారు. మోక్షం కోరి చేసే వ్రతాలకు పూజలకు మాత్రం అమావాస్య చాలా మంచిదని చెబుతున్నాయి మన శాస్త్రాలు. కాకపోతే మరో విషయం, అమావాస్య రోజు కోర్టులో దావా వేసినా, యుద్ధానికి ముహూర్తం పెట్టినా జయం తప్పక సిద్ధిస్తుందంటారు. ఏది ఏమైనా తన శక్తుల్ని పైకి మరింతగా పురోగమించాలనుకునే ఆధ్యాత్మిక సాధకుడికి ఈ అమావాస్య, పౌర్ణమి అనే రెండు రోజులు ప్రకృతి ప్రసాదించిన వరంగానే భావించాలంటున్నాయి మన శాస్త్రాలు. ఇది అమావాస్యలో ఉన్న ఆంతర్యం. మరో ఆసక్తికర కథనంతో మళ్లీ కలుసుకుందాం వేటు న్యూస్ పరమార్థంలో.